అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం కొత్తపల్లి గ్రామంలో ఓ రైతు పొలంలో ప్రత్యర్థులు దౌర్జన్యానికి దిగి భూమిని జేసీబీతో చదును చేసి డ్రిప్ పైపులు ధ్వంసం చేసినట్లు బాధితులు తెలిపారు. ఈ ఘటన సర్వే నెంబర్ 357, 358 మరియు 359 వ్యవసాయ భూమిలో జరిగింది. ఈ భూముల విషయమై సివిల్ వ్యాజ్యాలు నడుస్తూ ఉండగానే ఇలా తిరిగి దౌర్జన్యం చేయడంపై బసనబోయిన సుబ్బయ్య, యనాదమ్మ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
నరసింహరాజు, మిట్టపల్లి రామరాజు వీళ్ళందరూ నాయకులు రౌడీలు పెట్టి మా చేల మీదకి మళ్ళిస్తున్నారు. మళ్ళీ ఇచ్చి దౌర్జన్యం చేసి పోల్లు, ట్రాన్స్ఫారాలు, అన్ని ట్రాన్స్ఫారాలు గల పగలగొట్టి పైపులు గిలా తీసేసి అన్నీ ఎట్టంటే అటు చేస్తున్నారు. రౌడీలు పెట్టి మధ్య చేస్తున్నారు. చేసి ఇవి అది కరెంటు లేకుండా ఒక సంవత్సరం నుంచి కరెంటు లేకుండా తీసేసి తోటలు గల ఎండిపోయినాయి. ఎండిపోయి నష్టపోయి ఇబ్బంది పడిపోతున్నాము మేము. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కరెంట్ వాళ్ళు కానీ మమ్మల్ని పట్టించుకోలేదు. అది చేత పోలీస్ డిపార్ట్మెంట్ కోర్టులో ఉంది, మాకేం సంబంధం లేదు. కోర్టు ఎంత నిర్ణయిస్తే అటు నిర్ణయించాలా, మాకేం సంబంధం లేదు, మేమేం చేయలేము అని చెప్తున్నారు పోలీసు వాళ్ళు. వాళ్ళు మేడవలపల్లి నరసింహరాజు, మిట్టపల్లి రామరాజు చేస్తున్నారు. ఇతను సర్వేర్ వెంకట సుబ్బయ్య, నేను కొలిచేది కొలిచేది కోర్టులో ఉండి కోర్టు నీకు ఆర్డర్ ఇచ్చిందా, అది ఇచ్చిందా, కోర్టులో ఉంటే కోర్టు ఏం చేస్తుంది అంటున్నాడు. నేను కొలిచేది కొలిచేది ఏమైనా చేసుకొని నీ ఇంచైతే ఏమైనా చేసుకో అంటున్నాడు. 30 మంది రౌడీలు, ఒక కారు, రెండు కార్లు, ఒక ఆటో, ఒక జేసీబీ పెట్టుకొచ్చి ఎన్ని మందు తాగుతా అన్ని రౌడీజం చేసి గందరగోళం చేసి పారేస్తా. మేడవలపల్లి నరసింహరాజు, మిట్టపల్లి రామరాజే వాళ్ళు మనసులో అందరిని పెట్టించాడు. కాబట్టి సేనని మేము కాపాడమని అడుగుతున్నాము. మాకు న్యాయం చేయాలా, లేకపోతే ఆత్మహత్య శరణము.